హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక నిజంగా ఎపిసోడ్ చూస్తే ఇక తనూజ వర్సెస్ దివ్య ఎంత పెద్ద ఫైట్ జరుగుతుందబ్బా అని అనుకున్నాం కదా. అస్సలు ఫైట్ కాదు కదా, ఫైరు ఏమీ లేకుండా అయిపోయింది ఎపిసోడ్ మొత్తం. ఇక దివ్యకి మాత్రం ఒక క్లాస్ అయితే తీసుకున్నారు వీడియోస్ వేసి మరి. సరే ఈ అమ్మాయికి క్లాస్ తీసుకున్నారు కదా, మరి తనూజాకి అసలు ఏమీ చెప్పట్లేదు ఏంటండి, అసలు అమ్మాయి అసలు తప్పులే చేయట్లేదా అన్నట్టుగా అయిపోతుంది పరిస్థితి. ఇక ఎవరైనా అమ్మాయికి అగేనెస్ట్గా వెళ్తే అమ్మో ఇక నాగార్జున సారు మన వీడియోస్ వేసి మరీ చూపించేసి మనల్నే సేఫ్ గేమర్ అంటారు, మనదే తప్పు అంటారు. ఇక తనూజాకి మీరు అగేనెస్ట్గా వెళ్ళారు అని అంటే మీరు అవుట్ ఆఫ్ the task కానీ అవుట్ ఆఫ్ the gate కానీ వెళ్ళిపోతారు అన్నట్టుగా ఆయనే చెప్పేస్తారేమో అని ఇక అమ్మాయి జోలికి ఎవరూ వెళ్ళట్లేదు. నిజంగా ఈరోజు చూసారా, సాయి అయితే ట్రోఫీకి దగ్గరగా ఉన్నది ఎవరి పేరు పెట్టాడు? తనూజ పేరు పెట్టాడు. చాలా ఏదో చెప్పాడు, ఏదో కొన్ని మాటలు అమ్మాయి గురించి. అదే వెళ్ళిపోయేటప్పుడు ఏం చెప్పాడు, అక్కడ టిక్ ఎవరు కరెక్ట్గా ఉన్నారు, ఎవరు బాగా ఆడుతున్నారు వాటి గురించి చెప్పారు కదా. అప్పుడు కూడా తనూజానే పెట్టాలి కదా, బాగా ఆడి ట్రోఫీ తీసుకున్న అమ్మాయి ఈ గుడ్ క్వాలిటీస్లో కూడా ఉండాలి కదా, అక్కడ పెట్టలేదు. ఎందుకు ఇక్కడ ట్రోఫీ దగ్గర పెట్టాడంటే, సో ఆ అమ్మాయి దగ్గర ఉన్నటువంటి పవర్ అస్త్రాన్ని యూజ్ చేయమని అడిగాడంట. అది యూజ్ చేసేదేమో ఇంక ఈ అమ్మాయిని పెట్టాలి, ఇంకా అందరూ వచ్చి అమ్మాయి పేరే చెప్తున్నారు కదా అని చెప్పేసి సేఫర్ సైడ్ ఆ అమ్మాయి ఫోటో అయితే అందరూ ట్రోఫీ దగ్గర పెట్టేశారు. కానీ బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఇంకా అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏం లేదు కదా, అందుకని అక్కడ తీసుకుపోయి ఇమ్మాన్యుయల్ని అయితే పెట్టేశాడు. ఇట్లా ఉందండి, ప్రతి ఒక్కరికి హింట్స్ ఎక్కువయ్యే కొద్దీ అక్కడ ఏమైపోతుందంటే తనూజ మీద అమ్మో ఇక ఈ అమ్మాయికి పెట్టేయాలి, ఈ అమ్మాయికి పెడితే కనీసం ఈ అమ్మాయి పక్షాన ఉంటే మనకు కూడా కొన్ని ఓట్స్ వస్తాయేమో, లేకపోతే ఈ అమ్మాయి ఆల్రెడీ విన్నర్ అని చెప్పేస్తున్నారు కదా అని చెప్పి ఇలా సేఫ్ గేమ్ ఆడుకుంటూ పోతున్నారు. కానీ రియాలిటీ అనేది ఎవరి దగ్గర బయటికి రావట్లేదు. ఇదే నేను కూడా ఫస్ట్ నుంచి చెప్పిండేది. ఈ హింట్స్ అనేవి ఎక్కువైపోయే కొద్దీ ప్రతి ఒక్కరికి భయం అనేది లోపల ఏర్పడిపోయి ఎవరితో ఎలా ఉండాలి, ఇట్లా ఉంటేనే బాగుంటుందేమో, మనం కూడా సేఫ్గా ఉంటాము, వీళ్ళకి అగైనెస్ట్ వెళ్తే ఏమవుతుందో అని భయపడి ప్రతి ఒక్కరూ వాళ్ళ గేమ్ని చెడగొట్టుకుంటున్నారేమో అని నాకైతే అనిపిస్తుంది. నాకు మాత్రం సంజనా గారే బెటర్ అనిపిస్తుంది. ఏమైనా అనుకోండి, ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి. ఎందుకంటే ఆమె ఇండివిజువల్ ఆట ఆమె ఆడుతుంది, అది ఏ రకంగా ఆడుతుందా అనేది ఇక ఆమెకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆమె నిర్ణయాలు కూడా డీమాన్ అని అందరూ ఇమ్మాన్యుయల్ అలాగే తనూజ అని పెట్టారు. కానీ ఈ అమ్మాయి ఈమెం చేసింది, డేమాన్ని చూస్ చేసుకుంది. ఎందుకంటే డేమాన్ కూడా పవర్ఫుల్ వ్యక్తే, కానీ కొన్ని చోట్ల అబ్బాయి మిస్ అవుతున్నాడు. ఆ క్లారిటీని మిస్ చేసుకోకుండా ఆడితే తను కూడా పవర్ఫుల్ కంటెస్టెంటే. ఇక గౌరవ్ నిజంగానే ఎగ్జిట్లో గౌరవ్ ఉండడం కూడా న్యాయమే. ఎందుకంటే ఈ అబ్బాయికి లాంగ్వేజ్ రాక ఎంత మిస్అండర్స్టాండ్స్ చేసుకుంటున్నాడంటే ప్రతి ఒక్కరిని మంచి చెప్పాలనుకున్నా అది అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు కూడా చూడండి, రేపు నామినేషన్లో దానికోసమే సంజనా గారిని నామినేట్ చేస్తాడు ఈ గౌరవ్. ఆమె ఏం చెప్పింది అసలుకి ఎగ్జిట్లో, ఆ అబ్బాయికి లాంగ్వేజ్ మాత్రమే ప్రాబ్లం, నిజంగా ఆ ప్రాబ్లం కానీ కొద్దిగా తీరితే ఆ అబ్బాయి బాగా ఆడుతున్నాడనే మంచిగానే చెప్పింది, అక్కడ ఏమీ తప్పుగా చెప్పలే. కానీ దాన్ని కూడా నన్ను ఎగ్జిట్లో పెట్టేసింది కాబట్టి ఇక ఆమె ఎనిమి అన్నట్టుగా. అదే నిన్న కంటెండర్స్ అప్పుడు ఏం చెప్పాడు, తనూజాని నేను అస్సలు అమ్మాయి నాతో రూడ్గా మాట్లాడింది, నేను అమ్మాయికి సపోర్టే చేయను అసలు కానీ చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పాడు. కానీ ఈరోజు ఏం చేశాడు, తనూజ సూపర్, అసలుకి తనూజ చాలా పవర్ఫుల్, నన్నే ఎత్తి పడేసిందని చెప్తున్నాడు.
ఇదంతా హింట్స్ ఎఫెక్టే అని నాకైతే అనిపిస్తుంది. ఇక కళ్యాణ్ విషయం దగ్గరకు వచ్చేసరికి నిజంగా కళ్యాణ్ మనసులో దివ్యాని బ్యాడ్గా చూపించాలని ఈ వీడియోస్ అన్నీ వేసి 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 మరీ తన దృష్టిని అసలుకి కొద్దిగా చెడిపేశారేమో అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే ఆ అబ్బాయి చిన్నపిల్లాడు కాదు, తనకు అన్నీ తెలుసు, దివ్య గురించి కూడా తెలుసు కదా, ఆ అబ్బాయి ఆలోచన అబ్బాయికి ఉంటుంది. ఇక మరీ మైండ్ని చెడగొట్టేసే విధంగా ఎందుకు ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ చేశారేమో, ఇక కళ్యాణ్కి కూడా చాలా డిస్టర్బ్ అయిపోయి ఉంటుందేమో అని నాకైతే అనిపిస్తుంది.
ఇక తనూజ దగ్గరకు వచ్చేసరికి అమ్మ రాము చేతి మీద కే అని రాసావు కదంటే, అవును సార్ అంటే అదేంటి అంత ఫన్నీగా చెప్తారు, ఇప్పుడు అమ్మాయి సేఫ్ గేమ్ ఆడినట్టు కదా, ఇదే వేరే వాళ్ళు చేస్తే వీడియోస్ వేసి మరీ చూపించి తిడుతున్నారే, ఇది కదా సపోర్ట్ అంటే మరి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.